నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తేరా.
రోజా పువ్వులా ఉన్నారు.
నువ్వు పసుపుతో వెలిగిపోతున్నావు.
Thank you. Retro heroine ఉంటుంది కదా.
అబ్బా! చాలా పెద్ద compliment. Thank you.
Definitely you deserves it.
Thank you so much for your lovely compliments.
You are looking very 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 beautiful.
<laughs> You are looking charming with your blue colour chunni. I like that blue colour.
Thank you.
<laughs>
Thank you so very much. ఎలా ఉన్నారు అక్క?
బావున్నాను పద్మిని. స్వామివారికి విశేషంగా జన్మదినోత్సవాలు జరుపుతూ చాలా ఆనందోత్సాహాలతో ఉన్నాను. ఆయన పుట్టినరోజు జరుపుతూ ఒకరోజు అంటే రోజుకొక కైంకర్యం పెట్టాము. ఎందుకంటే ఫలం, పత్రం, పుష్పం సమర్పించటం వల్ల ఏమొస్తుంది? మనం స్వామికి చేసే కైంకర్యాలు అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కైంకర్యం చేయటం వల్ల స్వామి ఏ విధంగా తెలిపారు? శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో చాలా క్లియర్‌గా చెప్పారనమాట. నాకు సమర్పించే ఏ వస్తువు అయినా కానీ మీ యొక్క కర్మల్ని నేను స్వీకరిస్తాను. తిరిగి మీకు ఆ పాజిటివిటీని ఇస్తాను. అంటే ఆ కర్మలు నేను తీసుకొని మీ యొక్క కర్మల్ని తొలగిస్తాను. మీరు చేసే కైంకర్యాలు అంటే ఏ విధానాలు స్వామి చెప్పారో ఆ విధంగానే మూడు రోజులు కూడా స్వామికి చేస్తూ వచ్చాం. ఈరోజు last day.
Very good, very good. Congratulations. చాలా చాలా బ్యూటిఫుల్ గా స్వామికి ఏవైతే మీకు స్ఫురణకు ఇస్తున్నారో స్వామి, అవి ఎటువంటి పరిస్థితుల్లో వెనకాడకుండా ఆ కైంకర్యాలన్నీ చేస్తూ ఉన్నారు. ఎటువంటి సందర్భం వచ్చినా దాన్ని బ్యూటిఫుల్ గా యూటిలైజ్ చేస్తూ ఉన్నారు.
కొంచెం ఖర్చుతో కూడుకున్న కైంకర్యాలే కానీ ఎక్కడ కూడా వద్దు, స్వామి చెప్పినవి చెప్పినట్టు చెయ్యాలి, అయితే అయ్యింది, స్వామి మళ్ళీ ఇస్తారు అనుకుని ముందుకెళ్తున్నారు.
రైట్. అందులో మొదటిగా పసుపు కొమ్ములతో మీరు చేసినటువంటి ఈ సేవ ఏదైతే ఉందో చాలా చాలా అద్భుతంగా ఉంది. ఆ స్వామికి అంటే ఆ శ్రీపాదుడి గురించి కానీ అసలు గురువుకి మనం మాట్లాడుకుంటే పసుపుకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు.
అవును.
గురువుకి సంబంధించినటువంటి ఒక ద్రవ్యం పసుపు కొమ్ములతో మరి స్వామికి ఆరాధన చేశారు. ఎలా స్వామికి సమర్పించాలి మేము కూడా, అలాగే సమర్పిస్తే వచ్చేటటువంటి ఫలితాలు ఏంటి, ఇవి కూడా ఒక్కసారి చెప్పండి.
చాలా అద్భుతంగా అడిగావు పద్మిని. ఎందుకంటే గురువుకి కనెక్టెడే పసుపు. అసలు నీ జాతక చక్రంలో గురువు అనుకూలంగా లేకపోతే నువ్వు చేయాల్సిందే గురు పూజ. గురువుకి ప్రధానంగా ప్రథమంగా చాలా ఇష్టమైంది పసుపు రంగు వస్తువులు, పసుపు. అందుకే అందరికీ ఏం చెప్తాను, పసుపు రంగు దుస్తులు ధరించే మీరు గురువు ఆరాధన చేయండి. అందుకే అరటి చెట్టుకి ఆరాధన చేయండి, నైవేద్యంగా అరటి పళ్ళు పెట్టండి, పులిహోర పెట్టండి అని చెప్తాను. పసుపుతో అభిషేకం చేయండి అని కూడా చెప్తుంటాను.
పసుపు నీళ్ళతో కూడా
పసుపు నీళ్ళతో కూడా అభిషేకం చేయండి అని. ఆ మనం ఉగాదికి పసుపు ఉట్టి పసుపుతో చేసాం. ఇప్పుడు శ్రీపాద శ్రీవల్లభ స్వామి జన్మదినోత్సవానికి పసుపు కొమ్ములతో చేసాం. స్వామి ఏమని ఇంట్యూషన్ ఇస్తారంటే పసుపు అంటే గురువుకి చాలా ఇష్టం. గురువు అనుగ్రహం కావాలంటే పసుపుతో పూజించాలి. శుభాలకి ప్రతిరూపం పసుపు.
పెళ్ళిళ్ళకి ఎప్పుడైనా కూడా శుభారంభం చేసినప్పుడు పసుపు దంపే కార్యక్రమం చేస్తాం.
ఉమ్. అవును.
దేంతో? పసుపు కొమ్ములతోనే చేస్తాం.
అవును.
అలాగే ఫర్టిలిటీకి, పిల్లలకి సంతాన ప్రాప్తికి కూడా పసుపు కొమ్ములే అని చెప్పారు స్వామి.
ఉమ్. ఉమ్. అంటే పసుపు కొమ్ముల్ని సమర్పించడం, పసుపుని సమర్పించడం ద్వారా కూడా సత్సంతానం కలుగుతుంది.
ఎవరైతే సమర్పించడం, పసుపు కొమ్ములు సమర్పించటం, పసుపు కొమ్ములు కానీ పసుపు కానీ.
ఉమ్.
అలాగే ఆ చాలా క్రిటికల్ డిసీజెస్ ఉంటాయి. ఎలాంటివి? దీర్ఘకాలిక రోగాలు.
యా.
దీర్ఘకాలిక రోగాలు ఉంటూ ఉంటాయి, క్రానిక్ డిసీజెస్ ఉంటాయి.
క్రానిక్ గా ఉంటాయి, ఉమ్.
అసలు అవి వయసుతో సంబంధం లేకుండా వస్తున్నాయి పద్మిని, చిన్న పెద్ద లేకుండా.
ఉమ్.
నిన్న ఒక అమ్మాయి వచ్చింది ఎక్కడి నుంచి ఎత్తుక్కొని, మన redtv భక్తురాలే ఆమె, చూసి ఎత్తుక్కొని ఎత్తుక్కొని వచ్చింది కందుకూరు నుంచి అంట.
ఉమ్.
ఆ అమ్మాయికి మూడు సర్జరీలు అయ్యాయి, అసలు బ్రతకరని చెప్పారంట.
బా. ఉమ్.
అలాంటిది నమ్మకం గురువుని పట్టుకుంది. అలాంటిది నా ప్రాణం తిరిగి ఇచ్చాడు, నిన్న కూడా నాకు మిరాకిల్స్ జరిగాయి అని కాల్ చేసి మరీ వెళ్ళింది పీఠానికి వచ్చి చాలా ఆనందపడిపోయింది.
ఉమ్.
నా కళ్ళతో నేను చూసుకొని ఈ పసుపు కొమ్ములు సమర్పించాను, నాకు ఈ దెబ్బతో నా కర్మలు తొలగించేసేయాలి స్వామి అని దండం పెట్టుకొని ఆ అమ్మాయి కూడా పసుపు కొమ్ములు సమర్పించింది. అలా దీర్ఘకాలిక రోగాల నుంచి ఉపశమనం పొందాలంటే కూడా స్వామికి పసుపు సమర్పించటం.
ఉమ్. ఉమ్.
ఎలా పసుపు సమర్పించాలి అని అందరు అడుగుతారు.
అవును.
ఇలాంటి కైంకర్యాలు చేయాలి. అంటే గుడుల్లో జరిగే ఏదైనా కార్యక్రమాలు పసుపు సమర్పించటము, ఎక్కడైనా ఇలా పసుపు కొమ్ములు నోము జరుగుతున్నప్పుడు తీసుకెళ్ళి ఇవ్వటము, స్వామికి చేసే కైంకర్యాలకు పసుపు సమర్పించటము, అన్నదానాలకు పసుపు ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా చేస్తే ఈ పసుపు వల్ల ఇవన్నీ కూడా.
ఉమ్. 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 ఉమ్.
నెక్స్ట్ స్పిరిచువల్ గ్రోత్, ఆధ్యాత్మికంగా ఎదగాలి, మేము ముందుకెళ్ళాలి అని అంటే పసుపు అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
యా. ఉమ్. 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 ఉమ్.
ఏం చేయాలి అని అంటే ప్రతిరోజు పసుపు కలిపిన నీళ్లు, పసుపు కలిపిన నీళ్లు అరటి చెట్టుకి కానీ మేడి చెట్టుకి కానీ గురు అనుగ్రహం కోసం పసుపు కలిపిన నీళ్లు ఆ అరటి చెట్టుకు కానీ మేడి చెట్టుకు కానీ సమర్పించాలి.
ఉమ్. ఉమ్. ఓ అది కూడా చేయొచ్చా? ఓ. ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే పసుపు తీసి చక్కగా పసుపు రాసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆ చెట్టును పూజించాలి.
ఉమ్. ఉమ్.
గురు పాదుకలు ఏవైతే మన దగ్గర చాలా మంది తీసుకున్నారో మళ్ళీ శ్రీపాదుల వారి జన్మదినోత్సవాల్లో కూడా మనం దేవుడి దగ్గర ఉంచాము ఆ పాదుకల్ని.
ఉమ్. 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 కావాలి అనుకున్న వాళ్ళు మీరు కాంటాక్ట్ చేయొచ్చు.
అవి కూడా <coughs> చేయొచ్చు.
ఉమ్.
వాళ్ళు కూడా చక్కగా పసుపు రాసి పాదుకలకు మొత్తం పసుపు నిండుగా రాసి గంధము కుంకుమ బొట్టు పెట్టి పూజ చేసినా కూడా గురువు అనుగ్రహం వస్తుంది.
ఉమ్. ఉమ్.
అందుకే నేను పసుపు రంగు దుస్తులు, పసుపు రంగు ఒత్తులు, పసుపు రంగు నైవేద్యాలు చెప్తూ ఉంటాను.
ఉమ్. అవును అవును.
గురువు అనుగ్రహం ఉంటేనే పెళ్ళిళ్ళు అవుతాయి, గురు అనుగ్రహం ఉంటేనే పిల్లలు పుడతారు.
ఉమ్. ఉమ్.
ఎటువంటి గ్రహం అనుకూలించినా అనుకూలించకపోయినా గురుగ్రహం ఒక్కటి బాగుంటే అన్ని ఆపదల నుంచి బయటపడతారు. సర్వదా రక్షించేది గురువు,
గురువు మాత్రమే ఖచ్చితంగా. ఉమ్.
అవును, పిలిచి పిలవగానే పలికేది కూడా గురువే.
ఉమ్. అవును అవును.
సాక్షాత్తు ఈశ్వరుడే చెప్పారు, గురువు లేనిదే భగవంతుడిని చేరుకోలేమని.
ఉమ్. రైట్.
అలాంటిది గురువు కృప కావాలంటే పసుపు కొమ్ములతో చేయటం వల్ల శ్రీపాద వల్లభుల ముఖంలో అసలు <chuckles>
ఉమ్. అసలు ఆ తేజస్సు ఎంత అందంగా, ఎంత చిరునవ్వుతో, ఎంత బ్యూటిఫుల్ గా కనబడుతున్నారంటే మాటల్లో చెప్పలేం.
చాలా చాలా
అంటే ఖచ్చితంగా ఆయన సంతుష్టులు చెందారు అనేది అర్థమైపోతుంది ఎవరికైనా.
కళ్ళల్లో తెలిసిపోతుంది ఆయన స్మైల్ అండ్ కళ్ళల్లో. అప్పటి వరకు వేరేలా ఉంటుంది రూపము. ఈ పసుపు కొమ్ములతో ఎప్పుడైతే ఈ అభిషేకం చేసాం కైంకర్యం, అష్టోత్తరం చదువుతూ శ్రీపాద వల్లభుని అష్టోత్తరం చదివాను.
ఏం చేశారు అసలు? మీరు ఎలా చేశారు? హ్మ్.
దత్త అష్టోత్తరం చదివాను.
హ్మ్.
ఆహ్, అనగా స్వామి అనగా లక్ష్మిది. అలాగే జయదత్త, గురుదత్త అనే నామాలుంటాయి.
హ్మ్.
దాదాపు ఒక మూడు వందల నామాలు. ఆ నామాలు చదువుతూ అలా ఆ!
హ్మ్. అలా దోసెట్లతో తీసివేస్తున్నారా?
దోసిళ్ళతో పసుపు కొమ్ములు తీసి వేశాను.
ఓ, స్వామి పాదాల దగ్గర నుంచి ఇంచుమించు ఇక్కడ వరకు కూడా వచ్చేసాయి.
ఇక్కడ వరకు పైన వరకు కూడా అలా పేరుస్తూ ఇటు జారకుండా ఇలా అనుకుంటూ వేస్తుంటే అలా వేశారు.
ఆహా! అవును. అవును.
నిన్న సాయంత్రం కూడా అలాగే అర్చన చేసి పుష్పాలు వేయాలి మరి ఇక్కడున్న వాళ్ళందరికీ మీరు.
హ్మ్. హ్మ్.
మీరిక్కడున్నారు అనే సత్యం మీరు నిరూపిస్తున్నారు. వీళ్ళందరూ నమ్ముతున్నారు కాబట్టి మా అందరికీ మీరు పుష్పాలు జారవేయాలంటే పైనుంచి కిందకి సెంటర్ పుష్పాలు ఇలా వేశారు.
అబ్బబ్బబ్బబ్బా! ఆ!
ఆ వీడియో కూడా ఉండాలి.
అబ్బబ్బబ్బబ్బా! ఆ!
నేను
ఒకవేళ ఉంటే చూపించండి అక్క, మేము కూడా తరిస్తాం చూసి.
<chuckles> తప్పకుండా.
చాలా సంతోషం అనిపిస్తుంది కదా, ఎందుకంటే ఆయన పలకటం అని అంటే చాలా చాలా సంతోషం.
అవును. అవును.
ఆహా!
చాలా చాలా.
ఇప్పుడు పీఠంకి వచ్చిన వాళ్ళకి కూడా పసుపు కొమ్ముల్ని ఏమైనా ఇస్తారా అంటే ప్రసాద రూపంలో?
ఆ! తప్పకుండా. తప్పకుండా అందరికీ పసుపు కొమ్ములు ఎవరైతే పసుపు కొమ్ములు కావాలో, ఎవరికైతే ఇంట్లో పెళ్ళిళ్ళవ్వాలో, శుభకార్యాలవ్వాలో, ఎవరైతే పిల్లలు కావాలనుకుంటున్నారో, ఎవరైతే రోగాల బారి నుంచి బయటపడాలనుకుంటున్నారో వీళ్ళందరికీ కూడా పసుపు కొమ్ములు ఇద్దాం.
హ్మ్. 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 తప్పకుండా.
తప్పకుండా ఇద్దాం. ఆ పసుపుని వాళ్ళు చక్కగా అన్నంలో కూడా ఉపయోగించుకోవచ్చు.
హ్మ్.
అంటే వంటల్లో ఉపయోగించుకోవచ్చు.
ఆడించుకొని చక్కగా వంటలో.
ఆ వంటలోకి ఉపయోగించుకోవచ్చు. ఏదైనా శుభకార్యం జరగాలి అని అనుకుంటే, అంటే ఒక పని జరగాలి అనుకుంటే పసుపు కొమ్ముని మీతో పాటు తీసుకెళ్ళినా కూడా శుభం జరుగుతుంది.
హ్మ్. నో. రైట్.
మీ పర్స్‌లోనైనా మీతో పాటు.
ఇదని కాదు, జనరల్ గా ఈ పసుపు కొమ్ముగని కాదు, ఏదైనా కూడా అలా చేయొచ్చా?
చేయొచ్చు.
ఆ!
అంటే ఇది స్వామికి పెట్టాం కాబట్టి ఇంకా పవరు.
ఇది ఎలాగో ఇది ప్రసాదము.
మామూలుగా ఏదైనా ఒక పసుపు కొమ్ము తీసుకెళ్ళినా కూడా శుభానికి సంకేతం.
Right right right.
పని జరగటానికి సక్సెస్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
విజయం.
హ్మ్. ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, ఒక పసుపు కొమ్మని క్యారీ చేయటం అనేది చేస్తే కూడా సక్సెస్ అనేది వస్తుంది అని చెప్తున్నారు.
ఒకవేళ వాళ్ళ ఇంట్లోనే dattatreya స్వామి ఉంటే పసుపు కొమ్ము తీసి స్వామి దగ్గర పెట్టుకొని, పూజించుకొని అష్టోత్తరంతో మళ్ళీ అదే పసుపు కొమ్ము తీసి క్యారీ చేసుకుంటే సక్సెస్, విజయం పొందుతారు దత్తనామంతో.
హ్మ్. హ్మ్. క్యారీ హ్మ్. రైట్ అక్క. చాలా చాలా అద్భుతంగా తెలియజేశారు. ఫొటోస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. స్వామిని చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది. అద్భుతమైనటువంటి కైంకర్యాన్ని ఆ, స్వామికి మీరు చేశారు. స్వామి ఆనందం చెందారు అనేది ఆయన కళ్ళు అయితే చెప్పేస్తున్నాయి.
ఖచ్చితంగా చెప్తున్నాయి.
<laughs>
అసలు ఎంత ముద్దుగా ఉన్నారంటే చెప్పలేం.
అవును. అవును.
ఆ అమ్మాయి అయితే చెప్పాను కదా! కందుకూరు నుంచి వచ్చిన అమ్మాయి బుగ్గలు పట్టుకొని వదలట్లేదు స్వామి. అయ్యో!
<laughs>
నాకు బుగ్గలు పట్టుకోవాలనిపిస్తుంది. <laughs> ఆ!
కందిపోయి ఉండాలి.
అలా నాకు వదిలి వెళ్ళట్లే వెళ్ళాలనిపించట్లేదు అని అంతా స్వామి ఎంత నిదర్శనము అంటే కర్మ ఉంటుంది అందరికీ.
<laughs> హ్మ్. హ్మ్.
స్వామిని పట్టుకున్న తర్వాత ఆ కర్మని చాలా పెద్ద కర్మను కూడా ఇంత కర్మగా తీసేస్తారు.
Right. Right.
పెద్దగా అనుభవించాల్సింది కూడా. అదొక్కటే తెలుసుకోవాలి.
Right.
ఇంకోటేంటంటే పద్మిని, అందరూ కూడా గురువుని పట్టుకునేటప్పుడు గురువు దగ్గర తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అనంటే, గురువు పరీక్షలు ఉంటాయి చాలా.
హ్మ్.
స్వామి పరీక్షలు పెడుతున్నారు, మాకేం అవ్వట్లేదు, స్వామి పరీక్షలు పెడుతున్నారు, మాకేం అవ్వట్లేదు కదా! నీ భక్తి ఎంతుంది?
హ్మ్.
నీ ఆర్తి ఎంతుంది? నీ నమ్మకం ఎంతుంది? నువ్వు నిలబడతావా లేదా? అని చూసే స్వామి నీకు రిజల్ట్ ఇస్తాడు.
Right.
ఊరికే కోరికలతో వచ్చేసి వెంటనే నాకైపోవాలి, నేను వెళ్ళిపోతాను, మళ్ళీ స్వామిని వదిలేస్తానంటే మళ్ళీ నీకు పరీక్షలు సృష్టిస్తాడు.
Hundred percent hundred త్రికరణ శుద్ధిగా ఆయన నమ్మటం మొదలు పెడితే ఖచ్చితంగా ఆయనే కాపాడుకుంటాడు.
ఆయనే కాపాడుకుంటారు.
ఇంకా ఆయనది బాధ్యత, మంది కాదు.
ఆయనదే బాధ్యత.
<laughs> రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క.
<chuckles>
ఇంకా బోల్డ్ అన్ని ఆ,